ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారాలయంలో ప్రతి మాసం అనేక ఉత్సవాలు నిర్వహించబడుతూ ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా మే నెలలో వైశాఖ మాసంలో ప్రతి ఏటా 3 రోజుల పాటు ఈ వైశాఖ మాసంలోనే శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని పరిణయం చేసుకొని ఈ యొక్క పద్మావతి పరిణయార్థానికి చిహ్నంగా వైశాఖ మాసంలో 3 రోజుల పాటు వైభవంగా పద్మావతి పరిణయోత్సవాన్ని నారాయణగిరి ఉద్యానవనంలో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా మే నెల 6, 7, 8 తేదీలు 3 రోజుల పాటు వైభవంగా వైశాఖ మాసంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. పద్మావతి పరిణయోత్సవాల కారణంగా తిరుమల శ్రీవారాలయంలో ప్రతిరోజు సాయంకాలం వైభవంగా ఈ ఉత్సవాల నిర్వహణ జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనం పైన వేయించేస్తారు. అమ్మవార్లు పల్లకీల్లో వేయించేస్తారు. మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో చేరుకొని అక్కడ వైభవంగా ఈ పద్మావతి పరిణయానికి చిహ్నంగా స్వామివార్లు అమ్మవార్లు పూబంతులతోటి విసురుకోవడం, అట్లాగే మాలా పరివర్తన కార్యక్రమము, స్వామివారికి నూతన పట్టు వస్త్రాలు, అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉభయ దేవాలయాలను స్వామివారికి చెంతకు చేర్చి వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఈ పద్మావతి పరిణయోత్సవం మొదటి రోజు పూర్తి అవుతుంది. రెండో రోజు పద్మావతి పరిణయోత్సవాల్లో భాగంగా అశ్వవాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తాయి. మరొక తిరిచిపైన అమ్మవార్లు వేయించేస్తారు. మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో గల పద్మావతి పరిణయోత్సవ మండపానికి చేరుకుంటారు. అమ్మవార్లు ఒకవైపు, స్వామివార్లు ఒకవైపు పూబంతల పరివర్తనము, మాలా పరివర్తనము, స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ, అమ్మవార్లకు పట్టు వస్త్రాల సమర్పణ, తర్వాత ఉభయ దేవేరులను శ్రీవారి చెంతకు చేర్చి సాంస్కృతిక కార్యక్రమాలు కర్పూర నీరాజనంతో రెండో రోజు పద్మావతి పరిణయోత్సవాలు పూర్తవుతాయి. మూడో రోజు పద్మావతి పరిణయోత్సవాల్లో భాగంగా సాయంకాలం స్వర్ణ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు, మరొక తిరిచిపైన అమ్మవార్లు మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో గల పద్మావతి పరిణయోత్సవ మండపానికి చేరుకుంటారు. వైభవంగా స్వామివారు ఒకవైపు, అమ్మవార్లు ఒకవైపు పూబంతల పరివర్తనము, మాలా పరివర్తనము, స్వామివారికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, అమ్మవార్లకు నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉభయ దేవేరులను స్వామివారి చెంతకు చేర్చిన తర్వాత వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు కర్పూర నీరాజనంతో మూడో రోజు పద్మావతి పరిణయోత్సవాలు పూర్తి అవుతాయి. ఈ పద్మావతి పరిణయోత్సవాల సందర్భంగా శ్రీవారాలయంలో ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు ఈ 3 రోజుల పాటు రద్దు చేయబడి ఉన్నాయి.
పరమం దైవతమితి శృతిః వైకుంఠే తు పరే లోకే శ్రియా సార్ధం జగత్పతిః.
యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతారం ఆగాధితా పరీగధితా పరీగధితా.